అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన బౌద్ధ నీతి కథలోకి లోతుగా వెళ్తున్నాం. దీని పేరు నిగ్రోధమిగం జాతక. అంటే బన్యన్ మర్రి నీడలోని బంగారు జింక కథ అన్నమాట.
అవును, జాతక కథల్లో ఇది ఒకటి.
మన దగ్గరున్న ఆధారంలో ఈ కథ ఆంగ్ల అనువాదం, కొన్ని వ్యాఖ్యానాలు ఉన్నాయి. జాతక కథలు అంటే తెలుసు కదా, బుద్ధుని పూర్వజన్మల కథలు.
సరిగ్గా చెప్పారు.
అయితే మన లక్ష్యం కేవలం కథ వినడం కాదు. దాని వెనుక ఉన్న అసలు విషయం అంటే కరుణ,నాయకత్వం, మంచి సాంగత్యం, వీటి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం. ఈ కథ ఈ రోజుకి ఎలా పనికొస్తుందో కూడా చూద్దాం.
తప్పకుండా. ఇది చాలా చాలా ఆసక్తికరమైన కథనం. ఎందుకంటే ఇందులో రెండు కథలున్నాయి. ఒకటి బుద్ధుని టైంలో జరిగింది.
అవును.
రెండోది ఆయన పూర్వజన్మ కథ. ఈ రెండూ ఎలా ముడిపడి ఉన్నాయో, వాటి మధ్య ఉన్న మెసేజ్ ఏంటో లోతుగా చూద్దాం. ప్రారంభిద్దామా?
ఎస్, తప్పకుండా. ముందుగా బుద్ధుని కాలంలో జరిగిన సంఘటన తీసుకుందాం. రాజగృహంలో ఒక ధనిక వ్యాపారి కూతురు ఉండేది. ఆమెకు ఈ సాంసారిక జీవితం మీద, అంటే ప్రపంచ సుఖాల మీద ఒక రకమైన విరక్తి కలిగింది. భిక్షుణిగా మారాలనుకుంది.
అయితే ఇంట్లో ఒప్పుకోరు కదా మొదట?
ఒప్పుకోలేదు. కాని పెళ్ళయ్యాక భర్తను ఒప్పించి దేవదత్తుని సంఘంలో భిక్షుణిగా చేరింది. కాని పాపం ఆమెకు తెలియదు, తను దీక్ష తీసుకోకముందే గర్భవతి అని.
ఇక్కడే ఒక ముఖ్యమైన సంఘటన జరుగుతుంది. ఒక పండగ రోజు అందరూ బాగా రెడీ అయితే ఈమె మాత్రం సింపుల్గా ఉంటుంది.
ఓ!
భర్త అడుగుతాడు, ఏంటి ఇలా ఉన్నావని. అప్పుడు ఆమె చెప్తుంది, ఈ శరీరం ఎంత అశాశ్వతమో, అశుద్ధమో, ఆ బౌద్ధంలో చెప్పే 32 శరీర భాగాలు, అవి పాడైపోవడం, చివరికి శ్మశానానికి చేరడం, ఇదంతా వివరిస్తుంది.
అంటే ఆమెలో అప్పటికే ఆ వైరాగ్యం, తాత్విక చింతన బలంగా ఉన్నాయన్నమాట.
అవును, ఆమె పరిణితిని అది చూపిస్తుంది.
సరే, కొన్నాళ్లకు ఆమె గర్భం బయటపడుతోంది. ఆ తోటి భిక్షుణీలు చూసి ఏం చేస్తారు?
వాళ్ళు ఆమెని దేవదత్తుడి దగ్గరికి తీసుకువెళ్తారు. ఇక్కడే సమస్య మొదలవుతుంది.
ఎందుకని?
అతనికి బుద్ధుడంత సహనం, కరుణ లేవు. అతనింకా పూర్తి జ్ఞాని కాదు కదా.
అవును.
తన సంఘానికి చెడ్డపేరొస్తుందేమో అని భయపడి అసలు ఏమీ విచారించకుండా వెంటనే ఆమెను సంఘం నుంచి వెలివేయమని చెప్పేస్తాడు. చాలా కఠినంగా.
అయ్యో, అంటే భయంతో తీసుకున్న నిర్ణయం అన్నమాట.
అంతే. మరి ఆ భిక్షుని ఆమేం చేసింది?
ఆమె చాలా ధైర్యవంతురాలు. నేను దీక్ష తీసుకుంది బుద్ధుని దగ్గర, నన్ను ఆయన దగ్గరికే తీసుకెళ్ళండి అని గట్టిగా అడుగుతుంది.
ఓ, రైట్.
దాంతో అందరూ కలిసి చాలా దూరం ప్రయాణం చేసి జేతవనానికి బుద్ధుని దగ్గరికి వెళ్తారు.
ఇప్పుడు బుద్ధుడు ఎలా స్పందిస్తాడో చూడాలి. దేవదత్తుడికి పూర్తి వ్యతిరేకంగా ఉండాలి కదా.
ఖచ్చితంగా. బుద్ధుడు చాలా ప్రశాంతంగా, జాగ్రత్తగా వ్యవహరిస్తాడు. అనవసరంగా ఇతరులు నిందించకూడదని, కోసలరాజు పసేనది, అనాథపిండికుడు, విశాఖ ఇలాంటి ముఖ్యులందర్నీ పిలిచి వాళ్ల సమక్షంలో విచారణ జరుపుతాడు.
అంటే బహిరంగ విచారణ, పారదర్శకంగా. అవును, ముఖ్యంగా విశాఖకు. ఆమె చాలా తెలివైన, నమ్మకమైన గృహస్థురాలు కదా. ఆమెకు ఈ పరిశీలన బాధ్యత అప్పగిస్తాడు.
ఆసక్తికరంగా ఉంది. మరి విశాఖ ఏం కనుక్కుంది?
విశాఖ ఒక తెరచాటున ఆ భిక్షుణిని జాగ్రత్తగా పరీక్షించి ఆమె భిక్షుణిగా మారక ముందే గర్భం దాల్చిందని నిర్ధారిస్తుంది.
ఆహా, అంటే ఆమె నిర్దోషి అని తేలింది.
అవును, అందరి ముందు ఆమె నిర్దోషి అని ప్రకటిస్తారు. ఆ తరువాత ఆమె ఒక బాబుని కంటుంది. అతనే కుమారకస్సపుడు. రాజుగారు ఆ బాబు బాధ్యత తీసుకుని ఒక రాకుమారుడిలా పెంచుతాడు.
గ్రేట్! న్యాయం జరిగింది. మరి ఆ తల్లీ కొడుకు తర్వాత ఏమయ్యారు?
ఆ కుమారకస్సపుడు పెరిగి పెద్దయ్యాక చిన్న వయసులోనే భిక్షువు అవుతాడు. ధర్మ ప్రవచనంలో గొప్ప పేరు తెచ్చుకుని అర్హత ఫలం అంటే జ్ఞానోదయంలో ఒక ఉన్నత స్థితిని అందుకుంటాడు.
అద్భుతం! మరి తల్లి?
ఆమె కూడా సాధన చేసి అర్హతురాలు అవుతుంది. ఇదంతా బుద్ధుని కరుణ, సరియైన విచక్షణ వల్లే జరిగింది.
నిజంగా ఈ కథ వింటుంటేనే బుద్ధుడికి దేవదత్తుడికి మధ్య ఉన్న తేడా స్పష్టంగా తెలుస్తోంది. మరిప్పుడు అసలు జాతక కథ, పూర్వజన్మ కథ ఎలా మొదలవుతుంది?
ఒకరోజు సాయంత్రం భిక్షువులు ఇదే మాట్లాడుకుంటున్నారు. దేవదత్తుడు ఎంత కఠినంగా ఉన్నాడు, బుద్ధుడు ఎంత కరుణామయుడు అని. అప్పుడే బుద్ధుడు అక్కడికొస్తాడు. వచ్చి, భిక్షువులారా, నేను ఈ తల్లికి కొడుక్కి ఇలా సాయపడటం ఇదే మొదటిసారి కాదు. పూర్వజన్మలో కూడా నేను వాళ్ళని ఇలాగే ఆదుకున్నాను అని చెప్పి ఆ పాత కథ చెప్పడం మొదలుపెడతాడు.
ఓ, అదే నిగ్రోధమిగ జాతకమన్నమాట.
అదే. వినడానికి సిద్ధమేనా?
చాలా ఆసక్తిగా ఉంది, చెప్పండి.
పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అప్పుడు మన బోధిసత్వుడు అంటే బుద్ధుని పూర్వరూపం నిగ్రోధుడు అనే పేరుతో ఒక బంగారు జింకరాజుగా పుట్టాడు. అతని కింద ఒక 500 జింకలున్నాయి.
ఓకే.
అక్కడే దగ్గర్లో శాఖుడు అని ఇంకో బంగారు జింకరాజు. అతని దగ్గర కూడా ఓ 500 జింకలు. ఈ శాఖుడే ఆ తర్వాత జన్మలో దేవదత్తుడయ్యాడు.
ఓహో, ఇక్కడే అసలు పాత్రలు కలుస్తున్నాయన్నమాట. మరి తర్వాత?
ఆ రాజు బ్రహ్మదత్తుడు. అతనికి వేటంటే పిచ్చి. రోజూ జింకమాంసం తినాలి. దానికోసం ఊర్లో వాళ్లందర్నీ పనులు మానేసి వేటకు తీసుకెళ్లేవాడు.
పాపం ప్రజలు.
వాళ్లకి విసుగొచ్చేసింది. ఏం చెయ్యాలా అని ఆలోచించి ఒక ప్లాన్ వేశారు. రాజుగారి తోటలోనే మంచి గడ్డి నీళ్లు ఉండేలా చేసి అడవిలో ఉన్న జింకలన్నిటినీ ఈ రెండు గుంపులతో సహా అక్కడికి తోలేసి చుట్టూ కంచెవేసి రాజుకు అప్పజెప్తే రోజూ వేటకళ్లే బాధ తప్పుతుందని.
అనుకున్నట్లే చేశారా?
జింకలకు కష్టకాలం మొదలైంది.
అవును, అడవిని చుట్టుముట్టి జింకలన్నిటినీ ఆ ఉద్యానవనంలోకి తోలారు. రాజు వచ్చి చూసి ఆ రెండు బంగారు జింక రాజులని, నిగ్రోధుడిని, శాకుడిని చూసి ముచ్చటపడి మిమ్మల్ని చంపను అని వాటికి అభయమిచ్చాడు. ప్రాణభిక్ష పెట్టాడు.
సరే, కనీసం ఆరండిటికైనా ప్రాణభయం తప్పింది. కాని మిగతావి?
అదే సమస్య. రోజూ రాజుగారి వంటవాడు వచ్చి మిగతా జింకల్లో ఏదో ఒకటి చూసి బాణంతో కొట్టి చంపేవాడు. దాంతో మిగతా జింకలు భయంతో పరుగులు పెట్టడం, గాయపడటం, నానా హింస.
ఇది చూసి నిగ్రోధుడు ఊరుకోడు కదా, బోధిసత్వుడి. ఏం చేశాడు?
సరిగ్గా అదే ఆలోచించాడు. ఈ అనవసరమైన భయం, హింస ఆపాలని. అతను శాకుడి దగ్గరకు వెళ్ళి మాట్లాడాడు. చూడు, ఎలాగూ రోజూ ఒకరం చనిపోవాలి, కానీలా అందరం భయపడి గాయపడటం ఎందుకు? రెండు గుంపుల నుండి వంతుల ప్రకారం రోజొక జింక వజ్రశిల అంటే చంపేచోటికి వెళ్దాం, మిగతావాళ్లు ప్రశాంతంగా ఉండొచ్చు అని ఒక ఒప్పందం చేశాడు.
ఇది కొంతలో కొంత మేలు. కనీసం ఆ రోజువారీ భయం తప్పుతుంది. శాకుడు ఒప్పుకున్నాడా?
ఒప్పుకున్నాడు. ఇది ఆచరణాత్మకం అనిపించిందతనుక్కూడా.
కాని ఇక్కడ ఏదో జరిగుంటుంది.
అవును, అసలు కథ ఇక్కడే ఉంది. ఒకరోజు వంతు శాకుడి గుంపులోని ఒక గర్భవతి అయిన ఆడజింకకు వచ్చింది.
అయ్యో!
అది శాకుడి దగ్గరకు పరుగెత్తుకుంటూ వెళ్ళి, స్వామీ, నేను గర్భవతిని, పిల్ల పుట్టాక ఇద్దరం వస్తాం, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను వదిలెయ్యండి అని ప్రాధేయపడింది.
మరి శాకుడు కనికరించడా?
లేనేలేదు. అబ్బే, కుదరదు, నీవంతొచ్చింది, నువ్వు వెళ్లాల్సిందే అని కఠినంగా చెప్పేశాడు. రూలీజ్ రూల్ అన్నట్టు. జాలిలేదు, వివేకం లేదు.
పాపం. మరి ఆ ఆడజింక?
దానికేం చెయ్యాలో తోచలేదు. ఏడుస్తూ నిగ్రోధుడి దగ్గరకు వెళ్లి తన బాధ చెప్పుకుంది.
ఇప్పుడు నిగ్రోధుడేం చేస్తాడో చూడాలి.
నిగ్రోధుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే, అమ్మా, నువ్వస్సలు బాధపడకు, నువ్వు వెళ్ళు, నీ స్థానంలో నేను వెళ్తాను అని చెప్పాడు.
ఏంటి, నిజంగానా? రాజు అభయమిచ్చిన జింక తనే బలిపీఠం మీదకి వెళ్తానన్నాడా?
అవును, తనే స్వయంగా ఆ వధ్యశిల దగ్గరకు వెళ్ళి తల వంచి పడుకున్నాడు. ఇది కదా అసలైన కరుణ, త్యాగమంటే.
నమ్మలేకపోతున్నాను. ఇది చూసి వంటవాడు, రాజు ఏమన్నారు?
వంటవాడు వచ్చి చూసి షాకయ్యాడు. అభయమిచ్చిన బంగారు జింక ఇక్కడుందేంటని పరుగున రాజు దగ్గరికి వెళ్ళి చెప్పాడు.
రాజు వచ్చాడా?
పరివారంతో సహా వచ్చాడు. వచ్చి చూసి ఆశ్చర్యపోయి, మిత్రమా నిగ్రోధుడా, నీకు ప్రాణభిక్ష ఇచ్చాను కదా, నువ్వెందుకిక్కడున్నావ్ అని అడిగాడు.
మహారాజా, ఒక గర్భిణీ జింక తన వంతు వాయిదా వేయమని కోరింది. ఒక్కరి కష్టాన్ని ఇంకొకరి మీదకు నెట్టడం ధర్మం కాదు కదా, అందుకే ఆమె బదులు నేను వచ్చాను అని.
వావ్! ఇది విన్నాక రాజు స్పందన ఎలా ఉంది?
రాజు పూర్తిగా కరిగిపోయాడు, చలించిపోయాడు. ఓ గొప్ప జింకరాజా, ఆహా, మనుషుల్లో కూడా నేను ఇంత గొప్ప కరుణ, ధైర్యం, నిస్వార్థత చూడ్లేదు. నీ గొప్పతనానికి నా జోహార్లు. లే, నీకు ఆ ఆడజింకకు ఇద్దరికీ మళ్ళీ ప్రాణభిక్ష ఇస్తున్నాను అన్నాడు.
అద్భుతం. అంటే కథ ఇక్కడ సుఖాంతమయిందా?
ఇంకా ఉంది అసలు విషయం. నిగ్రోధుడు లేచి నిలబడి అడిగాడు, మహారాజా, మా ఇద్దరి ప్రాణాలు కాపాడారు, సంతోషం. మరి ఈ తోటలో ఉన్న మిగతా జింకల సంగతేంటి?
రైట్, వాటికి కూడా అభయం అడిగాడా?
అడిగాడు. రాజు వెంటనే సరే, వీటన్నింటికీ కూడా అభయం అన్నాడు. కాని బోధిసత్వుడు అంతటితో ఆగాడా?
ఆగలేదా? ఇంకా ఏమడిగాడు?
మరి అడవిలో ఉన్న మిగతా జింకల మాటేమిటి అని అడిగాడు రాజు. వాటికి సరే అన్నాడు. మరి నాలుగు కాళ్లున్న మిగతా జంతువుల సంగతి అని అడిగాడు.
ఓ my God!
రాజు వాటికి అభయమిచ్చాడు. పక్షుల సంగతేంటి? వాటికి అభయం. నీళ్లలో చేపల మాటేంటి? వాటికీ అభయం. అలా తన రాజ్యంలో ఉన్న సర్వజీవులకు అభయం ప్రకటించేలా చేశాడు రాజుచేత.
ఇది నమ్మశక్యంగా లేదు. ఒక్కరి కరుణ ఇంత పెద్ద మార్పు తీసుకొచ్చిందా?
అదే బోధిసత్వుని విశ్వవ్యాప్త కరుణ అంటే. తరువాత రాజుకు పంచశీల సూత్రాలు అంటే అహింస, దొంగతనం చేయకపోవడం, అబద్ధం చెప్పకపోవడం ఇలాంటివి బోధించాడు. ప్రజల పట్ల ధర్మంగా ఉండమని చెప్పాడు.
అంటే కేవలం ప్రాణాలు కాపాడడమే కాదు, ఒక నైతిక మార్గాన్ని కూడా చూపించాడనమాట.
ఖచ్చితంగా.
ఇంతలో ఆ గర్భవతి జింక ఏమైంది?
ఆమె ఒక చక్కని పిల్లజింకను కన్నది. ఒకరోజు ఆ తల్లి తన పిల్లకు ఒక మాట చెప్పింది. అది చాలా ముఖ్యం.
ఏమని చెప్పింది?
చూడు బిడ్డా, ఎప్పుడూ నిగ్రోధుడితోనే స్నేహం చెయ్యి. శాకుడివైపు అస్సలు వెళ్లకు. శాకుడి నీడలో 100 ఏళ్లు బతకడం కన్నా నిగ్రోధుడితో ఉంటూ ఒక్కరోజులో చనిపోవడం మేలు అని చెప్పింది.
ఎంత బలమైన మాట! మంచి నాయకత్వం, మంచి సాంగత్యం విలువము ఇంతకన్నా బాగా చెప్పలేమేమో.
నిజమే కదా. చెడ్డవాడితో బతికే కన్నా మంచివాడికోసం నిలబడటం గొప్ప అని.
మరి తరువాత జింకలు స్వేచ్ఛగా తిరుగుతూ పంటలు పాడు చేయలేదా? ప్రజలు ఊరుకున్నారా?
చేశాయి. వెంటనే ప్రజలు రాజు దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేశారు. మహారాజా, ఈ జింకలు మా పంటలన్నీ పాడుచేస్తున్నాయి అని.
అప్పుడు రాజేమన్నాడు? మాట తప్పగా?
లేదు, రాజు గట్టిగా చెప్పాడు. నేను నిగ్రోధ జింకరాజుకు మాట ఇచ్చాను. అభయమంటే అభయమే, మాట తప్పేది లేదు అని.
ఓ, మరి నిగ్రోధుడేం చేశాడు?
ఇది అతనికి తెలిసే ఉంటుంది గదా?
తెలిసింది. వెంటనే తన జింకలన్నిటినీ పిలిచి ఎవరూ రైతుల పంటలు తినకూడదు అని ఆజ్ఞాపించాడు. అంతేకాదు, రైతులకొక సింపుల్ ఐడియా చెప్పాడు.
ఏంటది?
మీరు పెద్ద పెద్ద కంచెలోయక్కర్లేదు, మీ పొలం గట్ల మీద చిన్న ఆకులతో ఒక గుర్తు కట్టండి చాలు. మా జింకలు ఆ గుర్తును గౌరవించి లోపలికి రావు అని చెప్పాడు.
నిజంగానా? జింకలా మాట విన్నాయా?
విన్నాయి. ఆ గుర్తులు కట్టిన పొలాల్లోకి ఒక్క జింక కూడా వెళ్లలేదు. చూడండి, బోధిసత్వుడి ప్రజ్ఞ, బాధ్యత సమస్యకు ఎంత సామరస్యంగా పరిష్కారం చూపాడో.
అద్భుతం. నాయకత్వం అంటే ఇదేనేమో. అధికారం కాదు, బాధ్యత. సంఘర్షణ కాదు, సామరస్యం.
సరిగ్గా చెప్పారు. ఆ తర్వాత బోధిసత్వుడు, రాజు ఇద్దరూ ఎవరి కాలం వరకు వారు ధర్మంగా జీవించి తమ కర్మానుసారం వెళ్ళిపోయారు.
ఇక కథ ముగింపులో బుద్ధుడు ఈ పాత్రలన్నింటినీ కలుపుతాడు కదా?
అవును, కథ మొత్తం చెప్పి చివర్లో అంటాడు, ఆనాటి శాకుడు జింకరాజే ఈనాటి దేవదత్తుడు. ఆ గర్భవతి ఆడజింకయే ఈ భిక్షుణి, ఆ పుట్టిన పిల్ల జింకయే ఈ కుమారకస్సపుడు, ఆనాటి వారణాసిరాజే ఈనాడు నా పక్కనుండే ఆనందుడు. ఇక ఆ నిగ్రోధ జింకరాజు మరెవరో కాదు, నేనే అని.
వావ్! వర్తమానం, గతం అన్నీ కలిసిపోయి అసలు సందేశం బలంగా నాటుకుంది మొత్తం విన్నాక. నాకైతే రెండు రకాల లీడర్షిప్ స్టైల్స్, నిగ్రోధుడిది, శాకుడిది, చాలా క్లియర్గా కనిపించాయి.
అవును. ఒకటి కరుణ, బాధ్యత, దూరదృష్టి, వీటితో నడిచేది.
రెండోది భయం, స్వార్థం, కేవలం నియమాలను గుడ్డిగా ఫాలో అవడం, దానిమీద ఆధారపడేది.
ఖచ్చితంగా. నిగ్రోధుడు లీడర్షిప్ చూడండి, ఎంత నిర్మాణాత్మకంగా ఉందో. సమస్యను గుర్తించాడు, జింకల భయం. పరిష్కారం ఆలోచించాడు, వంతుల పద్ధతి. త్యాగానికి సిద్ధపడ్డాడు ఆడజింక కోసం. కేవలం తనవాళ్లే కాదు, అందరి మేలు కోరాడు. సర్వజీవులకు అభయం. చివరికి సమాజంతో ఘర్షణను కూడా నివారించాడు. పంటల సమస్యకు పరిష్కారం.
మరి శాకుడిది? అతను కేవలం రూల్ ఫాలో అయ్యాడు. నీ వంతు పో అన్నాడు. కనికరం లేదు. అతని నిర్ణయాల వెనక భయం, రాజు ఏమంటాడో, స్వార్థం, తన గుంపు సేఫ్టీ కనిపిస్తాయి. దేవదత్తుడు కూడా ఆ భిక్షుని విషయంలో అంతే కదా, నిజం తెలుసుకోకుండా సంఘం పరువు పోతుందనే భయంతో.
సరిగ్గా చెప్పారు. శాకుడు దేవదత్తుడిలాంటి నాయకత్వం. చూడటానికి స్ట్రిక్ట్గా, డిసిప్లిన్డ్గా అనిపించొచ్చు, కాని అది నష్టాన్నే కలిగిస్తుంది, నమ్మకాన్ని చంపేస్తుంది.
అదే నిగ్రోధుడు బుద్ధుడిలాంటి నాయకత్వం. కరుణ, ప్రజ్ఞతో కూడినది. మొదట కష్టమనిపించినా చివరికి అందరికీ మంచి చేస్తుంది, బంధాలను బలపరుస్తుంది.
అందుకే ఆ తల్లిజింక మాట అంత పవర్ఫుల్.
చెడు నాయకత్వం కింద బతకడం కన్నా మంచి నాయకత్వం కోసం నిలబడటమే మేలని.
ఈ కథ వింటుంటే మన చుట్టూ కూడా, మన జీవితాల్లో కూడా ఈ రెండు రకాల పద్ధతులు కనిపిస్తూనే ఉంటాయి కదా, ఇంట్లో, ఆఫీస్లో, సమాజంలో.
నిజమే. బాధ్యత తీసుకునేవాళ్లు, కేవలం అధికారం చలాయించేవాళ్లు. ఈ కథ ఆ తేడాను గుర్తించడంలో సహాయపడుతుంది.
అయితే నిగ్రోధుడిలా ఉండటం అంత తేలిగ్గాదు కదా?
అస్సలు కాదు. స్వయంగా కష్టాన్ని, నష్టాన్ని భరించడానికి సిద్ధపడాలి. అందరి బాధ్యత తీసుకోవాలి. కష్టమైన పరిస్థితుల్లో కూడా ధర్మం తప్పకుండా తెలివిగా పరిష్కారం వెతకాలి. దీనికి చాలా ధైర్యం, కరుణ, ప్రజ్ఞ కావాలి.
అవును. బహుశా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదేనేమో. మనలో కూడా ఒక నిగ్రోధుడు, ఒక శాకుడు ఇద్దరూ ఉంటారా? మనం దేనికెక్కువ విలువిస్తున్నాం? కరుణకు, బాధ్యతకా? లేక భయానికి, స్వార్థానికా?
మంచి ప్రశ్న. ఆలోచించాల్సిన విషయం.
ఈనాటి మన ఈ లోతైన పరిశీలన ఇంతటితో ముగిద్దాం. నిగ్రోధమిగ జాతకం నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. ఈ విశ్లేషణ మీలో కూడా కొత్త ఆలోచనలు రేకెత్తించిందని ఆశిస్తున్నాను.
తప్పకుండా.
మరొక ఆసక్తికరమైన అంశంతో, ఇంకో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.